హాయ్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం మటన్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఇంట్లో ఉన్న రైస్తోనే సోనా మసూరి రైస్తో చేసి చూస్తున్నాను. నేను ఇవాళ చేసి చూపిస్తున్నాను. మీరు ఒక మూడు గ్లాసుల రైస్ తీసుకొని కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకి మసాలా దినుసులు అన్నీ వేసుకొని పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుంటున్నా. కుక్కర్ అయితే ఈజీగా ఉంటుంది. దీంట్లో మూడు స్పూన్ల ఆయిల్, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మసాలా దినుసులు వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, పుదీనా వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పెద్ద సైజు మూడు ఆనియన్ సన్నగా తరుక్కొని వేసుకున్నాను. ఇవి ఎర్రగా గోలించుకొని ఇప్పుడు కొత్తిమీర పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకొని కొంచెం పసుపు, మూడు స్పూన్ల కారం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక నేను మూడు గ్లాసుల రైస్కి ఒక కిలో మటన్ తీసుకున్నాను. మటన్ మంచిగా కలుపుకొని కొంచెం ఒక ఒక వాయి మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క చూసుకోవాలి. ఉడికాక ఇప్పుడు మనం బియ్యం కూడా వేసుకొని బియ్యంలో ఉన్న తడి అంతా పోయే వరకు మంచిగా బియ్యాన్ని కలుపుతూ ఉండాలి. బియ్యం కొంచెం డ్రై అయినాక ఇప్పుడు ఆయిల్ అంతా రైస్కి పడుతుంది కాబట్టి రైస్ చాలా చక్కగా ఉడుకుతుంది, పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు దానికి తగ్గట్టు మూడు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో పుదీనా, ఉప్పు కొంచెం వేసుకున్నాను, కలుపుకుంటున్నాను. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని కొంచెం నెయ్యి, కొంచెం కొత్తిమీర, నెయ్యి వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక మూడు లేదా రెండు విజిల్ వచ్చేంత వరకు పెట్టుకొని ఇప్పుడు విజిల్ అయిపోయింది. కుక్కర్ మూత తీసి చూసాక చూడండి, మటన్ పులావ్ చాలా ఈజీగా తొందరగా అయిపోయింది. చాలా చక్కగా ఉడికింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching this video. Thank.